కొలతలు వేసుకొని పోయినారు కానీ అడ్రస్ రావడం లేదు.
రండమ్మా, ఈ రోడ్డు అయితే పెట్టారు మేడం, కాకపోతే రోడ్డు బాగానే ఉంది.
నీళ్ళు అన్నీ ఎక్కుతున్నాయి.
సర్లే, నీళ్లు నిలబడుతుంది అది కదా సమస్య.
నీళ్ళు మొత్తం నిలబడుతున్నాయి.
ఆ రోడ్డు ఏమో ఆ లెవెల్లో ఉంది, అది ఆల్రెడీ రోడ్డు ఉండింది సార్, దాని మీద రోడ్డు మీద రోడ్డు వేశారు.
లెవెల్ ఉంది ఇక్కడ అన్ని మొత్తం నీళ్ళు.
Side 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 అండి మీరు.
దాని మళ్ళీ దీని మీద రోడ్డు మీద రోడ్డు వేస్తారు. దీని ఒక అడుగు వేస్తారు, మళ్ళీ దానికి రోడ్డు వేస్తారు. అది ఎట్లా ఇచ్చారో పర్మిషన్ తెలియట్లేదు. ఎట్లా వచ్చిందంటే మేడం, అదేదో ఆ రోడ్డు కాస్త వేసారని ఆ లెవెల్కి బేస్ తీసుకుని మళ్ళీ ఈ రోడ్డు అంతా వేసి మళ్ళీ అంటే ఈ రోడ్డు అయిపోయింది.
అయిందమ్మా, టెండర్ అయిందా? ఎవరు తీసుకున్నారు? ఎన్ని రోజుల క్రితం అయింది టెండరు?
వాళ్ళు ఎత్తు రోడ్డు కట్టారు, ఆ నీళ్ళన్నీ ఇటు పడతాయి.
ఈరోజు నలభై ఏడవ డివిజన్లో మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా కార్పొరేషన్కి సంబంధించిన అధికారులతో, అలాగే సచివాలయం సంబంధించిన అధికారులతో, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులతో ఈరోజు మన కడప స్వచ్ఛ కడప సంబంధంగా నలభై ఏడవ డివిజన్కి రావడం జరిగింది. ఇక్కడున్న శానిటేషన్ సంబంధమైన సమస్యలను నోట్ చేసుకోవడం జరిగింది. రాబో వారం పది రోజుల్లో సిల్ట్ క్లియరెన్స్ కానీ శానిటేషన్ సంబంధంగా ఉన్న సమస్యలు కానీ తీర్చడం జరుగుతుంది. అలాగనే కడప మొత్తము మన కడప స్వచ్ఛ కడప ప్రోగ్రాం ద్వారా కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క డివిజన్కి వస్తాము, ప్రతి ఒక్క డివిజన్లో ఉన్న సమస్యలు తెలుసుకుంటాము, అక్కడున్న స్థానికుల యొక్క గ్రీవియన్స్ని వింటాము. ఎప్పటికప్పుడు అప్పటికప్పుడే ఆ సమస్యలను పరిష్కార దిశగా ముందుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మేడం, ఎలాంటి సమస్యలు వచ్చినాయి మేడం?
జస్ట్ ఇప్పుడు ఫార్టీ సెవెన్ డివిజన్లో మనకు శానిటేషన్ సంబంధమైన సమస్యలు ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ వాళ్ళ స్కూల్ సంబంధంగా రోడ్లను ఆక్యుపై చేసుకొని ఈ యొక్క కాలువలను కంప్లీట్గా క్లీన్ చేయని విధంగా ఆక్యుపై చేసుకోవడం జరిగింది. వాటిని క్లియర్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రజాప్రతినిధులుగా ఉంటూ ఒక అధికారం ఉండి, ఒక బాధ్యత ఉండి, ఒక పొజిషన్లో ఉన్నవాళ్ళు వాళ్ళే తప్పు చేస్తే సామాన్య ప్రజలకి ఏమి మనము చెప్తామనేది కూడా ఆలోచించి చేసుకోవాలా. కార్పొరేటర్లుగా ఉంటూ, ఎమ్మెల్సీలుగా ఉంటూ వాళ్ళే వచ్చేసి రోడ్లు ఆక్యుపై చేసుకొని కాలువలన్నీ మూసేసి పెట్టేస్తే రేపు సామాన్య ప్రజల పరిస్థితిని ఎవరు పట్టించుకుంటారు? ప్రజలు అంటా ఉండారు, ఆయన మేమేం అడుగుతాము, అడగలేక మేము ఇబ్బంది పడుతున్నాము కొన్ని సంవత్సరాలుగా అంటున్నారు. డెఫినెట్గా వాళ్ళ సమస్యలను, సా సామాన్యుల యొక్క సమస్యలను, పేదవారి సమస్యలను మనము గమనించి ముందుకు పోవాల్సి ఉంటుంది. ఎమ్మెల్సీ గారి దగ్గర దండిగా డబ్బులు ఉన్నాయి, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు కూడా చేసుకునే శక్తి ఆయనకుంది. డెఫినెట్గా పేద ప్రజలకు అండగా ఉంటూ వాళ్ళకి ఇబ్బంది కలిగిన విధంగా మనం కూడా ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఈరోజు మన కడప స్వచ్ఛ కడప కార్యక్రమంలో గౌరవ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వ విప్ మరి మాధవి గారు, అంటే కడప నగరాన్ని విశాలమైన అత్య అత్యుత్తమైన సుందర నగరంగా తీర్చిదిద్దే విధంగా, అంటే స్వచ్ఛ కడప మన స్వచ్ఛ కడప అనేది కార్యక్రమం. అంటే మనము లేవకముందే ఆమె మన వీధిలోకి రావడం, మనం మనకు మనకు ఎదురయ్యే సమస్యలు ఆమె గుర్తించడం, ఆ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, అప్పటికప్పుడే పరిష్కారం చేయడం. అంటే ఇంతవరకు కూడా ప్రజాప్రతినిధులు ఎలక్షన్స్కి వచ్చి మరి ఇటువంటి నేరో రోడ్లలో సందులలో తిరిగే మనం శాసనసభ్యులు చూసాం. కానీ ఈరోజు మరి ఆమె ఎలక్షన్స్కి ముందు ఈ కడప నగర ప్రజల విశాల హృదయ ఆలోచనలని మెరుగుపరిచే విధంగా చేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇవ్వడం, మరి దానికి అనుగుణంగా ఈరోజు ఆమె నిర్విరామంగా శ్రమిస్తూ మన సమస్యలను తమ సమస్యలుగా తీసుకొని మరి ఉదయం ఆరుకే మన ఇంటి మీద వా మన ఇంటి దగ్గరికి రావడం, మనం లేవకతలికే మనం పలకరివ్వడం, ఆమె చిరునవ్వుతో పలకరివ్వడం, మన సమస్యలను తీసుకోవడం, అప్పటికప్పుడే పరిష్కారం చూస్తే మరి కడప నగరానికి ముప్పై సంవత్సరాలుగా మరి కడప అభివృద్ధికి నోచుకొని కడపని ఈరోజు ఆమె అభివృద్ధి పదంలో తీసుకెళ్తా ఉంది. అభివృద్ధి అంటే కాలువలు రోడ్లు వేయడమే కాదు, పరిశుభ్రత, స్వచ్ఛ కడప ఈ విధంగా చేయడం వలన నగరాన్ని మరి క్లీన్గా ఉంచడం వలన మరి ఈ ప్రజలకి అనారోగ్య పాలు కాకుండా అనారోగ్య పాలు కా క్లీన్గా లేవడం వలన అనారోగ్య పాలు కావడం, ఆసుపత్రి పాలు కావడం, ఆర్థికంగా కుటుంబాలు ఇబ్బంది పడడం, అంటే ఆ కుటుంబ ఆరోగ్య పరిస్థితులు కూడా ఆమె అంతర్లీనంగా అధ్యయనం చేస్తూ ఉందంటే ఆమె కడప మీద కానీ కడప నగర ప్రజల మీద కానీ ఆమె తీసుకున్న నిర్ణయాలు కానీ ఆయన ఆలోచన పరిజ్ఞానం కానీ మరి సామాన్యులకి దగ్గరగా సామాన్యుల ఆలోచనకి అంతర్లీనంగా ఆయన ఆలో ఆమె ఆలోచనలు ఉన్నాయి. మరి ఇటువంటి గౌరవ ఎమ్మెల్యేని మనం ఖచ్చితంగా సమర్థించాల్సిందే, ఆమెకు అండగా ఉండాల్సింది. ఈ ఇది మంచి ప్రభుత్వం. ఈ మంచి ప్రభుత్వంలో కడప నగరం మంచి ఎమ్మెల్యే. మరి ఆమెకి మునుముందు కూడా ఆమెకు మంచి ఈ దేవుడు ఆమెకు తిరిగేదానికి ఆమెకు శక్తి ప్రసాదించాలని కోరుకుంటూ మునుముందు ఒక స్వచ్ఛ కడపనే కాకుండా సుందరీకరణం కూడా ఆ ముందు ఆమె తీసుకొని ఈ కడప నగరానికి నగర ప్రజలకు ఆలోచనలకు అనుగుణంగా అనుకరించాలని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. జై జనసేన. మేము ఆరు గంటలకు సామాన్య ఇంటి దగ్గర ఉంటే ఫెయిల్యూర్ అంటున్నారు, పెన్షన్లు ఇచ్చినారు వృద్ధులకి. ఈరోజు స్వచ్ఛ కడప అంటే ఈ ఒక నగరాన్ని మన ఇంట్లో నీట్గా పెట్టుకోవడమే కష్టసాధ్యమైనప్పుడు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి వాళ్ళ నగరం వాళ్ళ ఇంటి చుట్టుపక్కల పిచ్చి మొక్కలు అయితేనేమి, కాలువలు సకాలంలో పారే విధంగానైతేనేమి ఇవన్నీ చేస్తూ ఉంటే మన ఇంట్లో ఒక వ్యక్తిగా ఒక శక్తిగా పనిచేస్తూ ఉంటే కూటమి ఫెయిల్ అవ్వడం కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ ప్రజలు, కడప నగర ప్రజలతో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆలోచనలకు అనుగుణంగా పనిచేసేది ఎన్డీఏ కూటమి. ప్రతి సాధారణ వ్యక్తి ఆలోచనలకి అను అనుగుణంగా అనుకరించేది కూటమి. కూటమి ఫెయిల్ అయినా కరెక్ట్ కాదు అది. ఇది వాళ్ళు చూడలేక చేసిన ఇది నిందలు తప్ప ఇంకేం లేవు.
కడప నగరమునందు గౌరవ ఎమ్మెల్యే గారు ప్రతి వారానికి రెండు రోజులు చేసేటువంటి మన కడప స్వచ్ఛ కడపలో భాగంగా నిజంగా చిన్న చిన్న సమస్యలు ఏదైతే అధికారుల దృష్టికి పోక మనకెందుకులే అనుకున్నటువంటి సమస్యలు ఏదైతే ప్రతి వీధులలో ఉంటున్నాయో ఆ సమస్యలు అక్కడికక్కడే తక్షణమే పరిష్కారం అయ్యే విధంగా ఎమ్మెల్యే గారితో పాటు వచ్చేటువంటి అధికారులు, సచివాలయ సిబ్బంది గ్రహించి ప్రజలకు ఎప్పటికప్పుడు ఆ యొక్క చిన్న చిన్న సమస్యలను సున్నిత సునిశ్చితంగా పరిశీలించి పరిష్కరించబడుతున్న విధానము చాలా శుభపరిణామం. ఈ క్రమంలోనే అక్కడ కొన్ని కొన్ని ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, చిన్న చౌకు పోలీస్ స్టేషన్ దగ్గర, పాత పోలీస్ స్టేషన్ దగ్గర గర్ల్స్ హై స్కూల్ ఉంది. ఆ పర్యటనలో ఒకసారి ఎమ్మెల్యే గారు ఆ పరిసర ప్రాంతాలను పరిశీలించినప్పుడు అక్కడ కాంపౌండ్ వాళ్ళు అసంపూర్తిగా ఉండింది. ఆ కాంపౌండ్ వాళ్ళు అసంపూర్తిగా ఉన్నప్పుడు ఆమెకున్నటువంటి ఆలోచన పరిజ్ఞాన విజ్ఞానంతో ఎందుకు ఈ యొక్క కాంపౌండ్ వాళ్ళను అసంపూర్తిగా వదిలేసారని చూసి అధికారులను అక్కడికి పిలిపించి అక్కడ ఉన్నటువంటి స్థితిగతులను చూసి వాళ్ళతో మాట్లాడినప్పుడు మరుసటి వారం తిరగతలికే ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు నిర్మాణం జరగడం శుభపరిణామం. దాని ద్వారా ఎన్నో ప్రయోజనాలు ఈరోజు అక్కడ విద్యార్థులు పొందుకుంటున్నారు. ఎందుకంటే కొన్ని అసాంఘిక కార్యక్రమాలకు నిలువుగా ఉన్నటువంటి అటువంటి పరిసర ప్రాంతాలలో ఆ యొక్క బాలబాలికలు చదువుకునే క్రమంలో వాళ్ళకు అసౌకర్యంగా ఉన్నటువంటి అసంపూర్తిగా ఉన్న ఆ యొక్క గోడ నిర్మాణం వలన ఈరోజు అసాంఘిక కార్యక్రమాలు అక్కడ జరగకుండా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నిర్మించడం శుభపరిణామం. అటువంటి అక్కడ పని జరిగినది చిన్న పని కానీ ప్రయోజనం పెద్దది. ఇలాంటి ప్రయోజనాలు అన్ని డివిజన్లలో సమానంగా సమాన నిష్పత్తిలో జరిగించాలా. ఏదైతే మనకెందుకులే అనుకొని కొన్ని కొన్ని పనులు చేసుకోకుండా వదిలిపెట్టుకునే క్రమంలో వాటిని కూడా ఎమ్మెల్యే గారు పరిశీలించి అన్ని డివిజన్లలో అధికారులతో మమేకమై స్వచ్ఛ కడప మన కడప అన్న నినాదంతో ముందుకు సాగుతున్న తీరు శుభపరిణామం. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో ఆమె చేస్తూ నగర శుభ్రతలో అయితేనేమి, నగర అభివృద్ధిలో అయితేనేమి, నగర ప్రజలకు దగ్గరగా ఉండే విషయంలో అయితేనేమి ఆమె చేస్తున్నటువంటి కృషి చాలా ప్రశంసనీయం. అందును బట్టి మేమందరం సంతసిస్తున్నాం. కనుక మేము కూడా ఆమె వెనకమ్మడి తిరుగుతూ ఆమె ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తామని మేము తెలియపరుస్తున్నాం.